హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మేడారంలోని చిలకలగుట్ట వద్ద ఉన్నాము. ఈ చిలకల గుట్టకు చాలా ప్రత్యేకత ఉందండి. ఎందుకంటే ఇది అమ్మవారి నివాస స్థానము. ఈ గుట్ట చుట్టూ ప్రహరీ గోడ నిర్మించారు. ఇవే ద్వారాలండి అమ్మవారిని తీసుకొచ్చేటి. భక్తులతోటి ఎంతో కిటకిటలాడుతుంది ఇది మహాజాతర సమయంలో. ఈ ప్రహరీ గోడ చుట్టూ అమ్మవారిని తీసుకొచ్చే చిత్రాలను ఎంతో అద్భుతంగా వేశారు. మరి ఇంకో ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ ఆ గుట్టపై నుండి 365 రోజులు నిరంతరంగా వాటర్ వస్తూనే ఉంటుంది. ఆ గుట్ట నుండి వచ్చే వాటరు ఎంతో అద్భుతంగా తీయగా ఉంటాయండి. ఎందుకంటే ఆ గుట్ట పైన ఉన్న వివిధ రకాల చెట్ల వేర్లను ఆనుకుంటూ ఆ నీరు వస్తుందండి. ఆ నీరు తాగితే మనలోని రోగాలు పోతాయని చెప్పేసి భక్తులకు చాలా విశ్వాసం అండి. ఆ నీరు ఎక్కడి నుండి వస్తుందో ఒక్కసారి మనము చూద్దాం ఫ్రెండ్స్. అక్కడ భక్తులు అయితే ఉన్నారా, లోపల గుట్ట లోపల నుండి అయితే వాటర్ వస్తున్నాయి. ఒక్కసారి దగ్గరి దాకా వెళ్ళి మనం ఇక్కడ ఆ విజువల్ ఒకసారి తీసుకుందాము. భక్తులు ఆ నీళ్లు తాగనీకి అంటే ఆ గుట్ట దగ్గర దాకా వెళ్ళి నీరు తాగాలి అన్న విశ్వాసంతో అక్కడ జారుతున్నా కూడా ఇది ఎక్కుకుంటూ వస్తున్నారు భక్తులు. ఇగో ఇదేనండి ఆ నీరు వచ్చే ప్రదేశము. ఆ లోపల నుండి వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఆ అమ్మ మాత్రం ఆ నీళ్ళతోటి ఇది ముఖం కడుక్కుంటున్నది. నిజంగా చాలా బాగుంటుంది. అక్కడ వాటర్ తాగిన తర్వాత మనకు అంత ఎండలో కూడా ఎంతో హాయిగా ఉన్నట్టుగా అనిపిస్తుందండి. అగో ఇదే వాటర్ అక్కడ వస్తున్నాయి.
కానీ
ఈ ఎత్తు ప్రదేశంలో ఈ వాటర్ ఎలా వస్తాయి అనేది కూడా ఎవరికి తెలియదు ఫ్రెండ్స్. ఆ గుట్టల నుండి వస్తాయి. ఇక్కడ భక్తులు కూడా ఆ నీరు తాగడానికి క్యూలు కడుతున్నారు. మెల్లమెల్లగా అక్కడ చేతికి ఒక కర్ర సాయంతో అక్కడ దగ్గరికి రానికి భక్తులు ప్రయత్నం చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది అసలైన వాటర్ వచ్చే ప్రదేశము. భక్తులు లైన్గా క్యూలో ఇది వన్ బై వన్ క్యాన్స్ తెచ్చుకొని బాటిళ్ళల్లో నింపుకొని పోతున్నారు ఫ్రెండ్స్. దగ్గరగా చూడండి, అక్కడ నుండి వాటర్ వస్తున్నాయి. ఈ గుట్టకు చూసారా ఫ్రెండ్స్, అక్కడ ఆ నీళ్ళు వచ్చే కాడ భక్తులు పసుపు కుంకుమ, ఇగో ఇది గుట్ట పైకండి, అది లోపల ఉండొస్తున్నాయి. మనం ఇప్పుడు ఇది భూమి లోపలికి 70-80 ఫీట్లు తవ్వుతే కానీ వాటర్ రావు. కానీ ఇక్కడ గుట్ట పైన ఉండి వస్తున్నాయి. నాకు కూడా దాహం వేస్తుంది ఫ్రెండ్స్, నేను కూడా వాటర్ తాగి బయలుదేరుతాను. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.